మీడియా మిత్రులందరికీ నమస్కారం. మరియు వేదిక మీదున్న భారతీయ జనతా పార్టీ పెద్దలందరికీ అందరికీ నమస్కరిస్తూ, ఇందూరు పసుపు రైతుల దశాబ్దాల చిరకాల కోరిక పసుపు బోర్డు. మా ఎంపీ అరవింద్ ధర్మపురి గారు మొట్టమొదటిసారి ఎంపీగా పోటీ చేసినప్పుడు నన్ను గెలిపిస్తే పసుపు బోర్డు తీసుకొస్తానని బాండ్ పేపర్ రాయడం జరిగింది. అప్పుడు ప్రతిపక్షాలు ఏం చేసినాయి? గెలిచిన తర్వాత కొద్దిగా సమయం పడుతుంది, రకరకాలైన అవహేళన చేసింది. కానీ ఎంపీ అరవింద్ ధర్మపురి గారు పట్టువదలని విక్రమార్కుడిలా పసుపు బోర్డు సాధించడం జరిగింది. దానికి మోడీ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరియు అమిత్ షా గారు, పీయూష్ గోయల్ గారు సహకారంతో పసుపు బోర్డు సాధించడం జరిగింది. పసుపు బోర్డు కేంద్రం ప్రకటించిన తర్వాత దాంతో పాటు ఇందూరు జిల్లా రైతు బిడ్డ పల్లె గంగారెడ్డి గారిని కూడా చైర్మన్ చేయడం, కేంద్రం ప్రకటించిన పసుపు బోర్డుతో పాటు పల్లె గంగారెడ్డి గారిని చైర్మన్ చేసి దానికి ప్రతిపక్షాలు ఓర్వలేక పసుపు బోర్డు కార్యాలయం ఎక్కడా ఎక్కడా అని మళ్ళీ మళ్ళీ విషయం చెప్తా ఉన్నారు. వాళ్ళందరి కళ్ళు చెదిరేలా రేపు ఇరవై తొమ్మిదో తారీఖున రాజకీయ చతురుడు, చాణక్యుడు, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారి చేతుల మీదుగా ఇందూరు నగరంలో వినాయక్ నగర్ ప్రాంగణంలో పసుపు బోర్డు కార్యాలయం ప్రారంభం కాబోతా ఉంది. తర్వాత పాలిటెక్నిక్ గ్రౌండ్ లో రైతు సమ్మేళనం, రైతు మహాసభ అందరూ కూడా రైతు బాగుండాలి అని కోరుకునే వాళ్ళం. ఎందుకంటే రైతు బాగుంటే మనం బాగుంటాం, దేశం బాగుంటుంది. కనుక ఆ రైతు సమ్మేళనానికి ప్రతి ఒక్కరు కూడా ఆ సభకు మద్దతిస్తూ మరియు అరవింద్ ధర్మపురి గారు సాధించిన పసుపు బోర్డుకు కృతజ్ఞతలు. అదేవిధంగా మోడీ గారి, అమిత్ షా గారికి కూడా నిజామాబాద్ ఇందూరు జిల్లా తరఫు నుండి ధన్యవాదాలు చెప్పుకోవటానికి ఆ భారీ భారీ బహిరంగ సభ ఇది ఒక చారిత్రాత్మక ఘటం ఇందూరు జిల్లాలో, ఇందూరు నగరంలో. ఇందూరు నగరంలో పసుపు బోర్డు కార్యాలయం అంటే దేశం నలుమూలల నుండి ఆ కార్యాలయానికి రావడము ఒక కేంద్ర బిందువు అవుతుంది ఇందూరు భవిష్యత్తులో. ఇది కేవలము నాంది. ఎందుకంటే ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ అంటే రైతుల పక్షపాతి పార్టీ. రైతులు బాగుండాలి, రైతుల ఆదాయం రెండింతలు కావాలి అని కోరుకునే భారతీయ జనతా పార్టీ భవిష్యత్తులో ఈ మోడీ గారు, అమిత్ షా గారి పర్యటన తర్వాత ఇంకా అనేక మార్పులు రాబోతా ఉన్నాయి. కనుక ఇందూరు జిల్లా మరియు పార్లమెంట్ నియోజకవర్గ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల నుండి, ముఖ్యంగా ఇందూరు అర్బన్ నియోజకవర్గం నుండి సోదర సోదరులందరూ కూడా రేపటి ఆదివారం ఇరవై తొమ్మిది రోజున జరగబోయే భారీ బహిరంగ సభకు పెద్ద ఎత్తున వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. భారత్ మాతా కీ జై.